నమస్కారం అండి, నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. ఈరోజు లతారాజా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో Matrudevobhava ఆశ్రమానికి ఒక గొప్ప అవార్డు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఒక వన్ ల్యాక్ రూపీస్ ఇచ్చి Matrudevobhava ఆశ్రమాన్ని అలాగే మేము చేస్తున్న కార్యక్రమాలని గుర్తించి మాకు ఒక సత్కారాన్ని చేయడం జరిగింది.
To receive this Seva Dharmik Award, I request Gattu Giri Garu to please come on to the dais. To present this award, I request Linga Prakash Gandhi Garu from Linga Groups. I request uh, P S N Murthy Garu to present the shawl and garland. I request uh, Linga Prakash Gandhi Garu to present the turban and Seva Dharmik Award along with the check and the cash prize to Gattu Giri Garu. I request Sri Gattu Giri Garu to please speak few words.
So అందరికీ ముందుగా నమస్కారం అండి. ఈ యొక్క Matrudevobhava అనాథాశ్రమం స్థాపించడానికి ముఖ్య కారణం మీరు వీడియోలో చూసినారు. సో ఈరోజు ఒక సేవకులని ఒకదరికి చేర్చి నిజంగా అందులో కొన్ని ఆణిముత్యాలని ఏరి ఇక్కడ ఉన్నటువంటి లతా రాజా ఫౌండేషన్ వారు రాజా గారు ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. మరి ఇక్కడికి వచ్చినటువంటి సేవకులు ఎవరైతే ఉన్నారో అన్నం ఫౌండేషన్ వారు, అలాగే శ్రీనివాస్ గారు, ఆటో రాజా గారు కావచ్చు, శ్రీనివాస్ గారు కావచ్చు, వాళ్ళు పెద్ద వయసు గల వాళ్ళు, వాళ్ళతో పోల్చుకుంటే నేను చేసింది ఏమీ లేదు, ఇసుక రవంత కాదు. ఇంకా వాళ్ళకంటే చిన్నవాడిని కాబట్టి ఇంకా ముందు ముందు కూడా వాళ్ళని చూసి నేను ఇంకా ఇన్స్పైర్ అయినాను. ఈరోజు ఇక్కడికి రాకుంటే కనుక నేను ఎంతో మిస్ అయ్యేవాడిని. సో నన్ను ఇన్వైట్ చేసి మరి వాళ్ళ సేవలందరినీ కూడా నాకు ఇంకా బలాన్ని ఇచ్చాయి కాబట్టి ఇక ముందు ముందు కూడా మరింత సేవలు Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి అందిస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అలాగే మరి లతారాజా ఫౌండేషన్ రాజా గారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you so much.
Thank you so much అండి.
So ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి లతారాజా ఫౌండేషన్ వారికి అలాగే ఆ యొక్క సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకనంటే చాలామంది ఈరోజు డబ్బులు తీసుకొని అవార్డులు ఇస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి యొక్క సమాజంలో మరి సేవకులని గుర్తించి దాదాపు ఒక నలుగురు సేవకుల్ని, అంటే ఆయన చేసినప్పుడల్లా కూడా ఒక నలుగురు సేవకుల్ని ఎంచుకొని మాత్రమే అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. అలాగే మరి సోషల్ సర్వీస్ ఎవరైతే నిజంగా చేస్తుంటారో వారిని గుర్తించి మరి ఒక వన్ ల్యాక్ రూపీస్ ఇచ్చి వారిని సత్కరించుకోవడం అనేది ఈ రోజుల్లో మాత్రం నేను ఎక్కడ కూడా చూడలేదు. సో ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి లతారాజా ఫౌండేషన్ వారికి మరియు రాజా గారికి అలాగే వారి యొక్క సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమం ద్వారా మరి నాకు వచ్చినటువంటి యొక్క సన్మానాన్ని నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, సో మాకు వచ్చినటువంటి యొక్క అవార్డుని కూడా మా ఆశ్రమంలో ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా నేను అంకితం చేసుకుంటూ, నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadhashramam. Thank you so much.